నమస్తే. నేటి నా మంచి మాట: మాతృభాషైన తెలుగును మరువకెప్పుడు, ఆంగ్ల భాషన్న మోజెందుకంత నీకు? కళ్ళు బాగున్ననే గదా కళ్ళజోడు, మరచిపోబోకుమెప్పుడు నా మంచి మాట. మిత్రులారా, ఈనాడు ఆంగ్ల భాష మీద పెరుగుతున్న వ్యామోహంతో మాతృభాష అయిన మన తెలుగును చాలా చిన్నచూపు చూడటం గమనిస్తున్నాం. నిజానికి మాతృభాష చక్కగా నేర్చుకుంటే ఏ భాషనైనా సులభంగా నేర్చుకోవచ్చునన్న సత్యాన్ని గ్రహించటం లేదు. మాతృభాష కళ్ళుగా భావిస్తే ఆంగ్ల భాష కళ్ళజోడుగా చెప్పవచ్చు. కళ్ళు బాగా పనిచేస్తున్నప్పుడే కదా కళ్ళజోడు ఉపయోగపడుతుంది. కనుక దేశ భాషలలో లెస్స అయిన మన తెలుగును చక్కగా నేర్చుకుందాం. ఆంగ్ల భాష పైన మోజును తగ్గించుకుందాం.